హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను Neelimeghalalo ఛానల్లో నుంచి అందమైన మనసులు పార్ట్ సిక్స్తో మీ ముందుకు వచ్చేసాను. అర్జున్ ఎంగేజ్మెంట్కి ఉండకుండా ఆస్ట్రేలియా వెళతాడు. రమేష్, మానస, విక్రమ్ అందరూ ఫారెన్ నుంచి వస్తారు. అర్జున్ ఇంట్లో లేకపోవడం చూసి రమేష్ భూపతితో ఏదైనా సమస్య అని అడుగుతాడు. దానికి భూపతి అర్జున్ చెప్పిందంతా చెప్పి, మానస మీద నాకు నమ్మకం ఉంది, మానసతో మాట్లాడితే అర్జున్ మారతాడు అని చెప్తాడు. ఇది పెద్ద సమస్య కాదు అని భూపతి అంటాడు. మానస తల్లి లేని పిల్ల, అది బాధపడకుండా చూడవలసిన బాధ్యత నీదే అని రమేష్ అంటాడు. లేదు, అర్జున్ గురించి నాకు బాగా తెలుసు, తనకి ఒక బాధ్యత ఇస్తే చివరి వరకు వదిలిపెట్టడు అని భూపతి అంటాడు. ఇవన్నీ వింటున్న మానసని, అమ్మా నువ్వు భయపడుతున్నావా అని భూపతి అడుగుతాడు. దానికి మానస లేదు మావయ్యా అని నవ్వి వెళ్ళిపోతుంది. ఎంగేజ్మెంట్ చాలా ఘనంగా చేస్తారు. పెళ్లికి ఒక రోజు ముందు అర్జున్ వస్తాడు. ఇల్లంతా సందడిగా ఉంటుంది. పెళ్లి హడావిడి ప్రారంభం అయింది. ఎంతమంది వచ్చి మానసను చూడమన్నా అర్జున్ చూడడు. అందరూ పెళ్లి మండపంలోనికి వెళతారు. పెళ్లికి బంధువులు, అర్జున్ ఫ్రెండ్స్, అలాగే రమేష్ ఫ్రెండ్స్ అందరూ వస్తారు. అర్జున్ చుట్టూ చూస్తూ ఉంటే మానస ఫ్రెండ్స్ అందరూ రకరకాలుగా డ్రెస్సులు వేసుకుని, మేకప్ వేసుకుని ఎంతో ఫాస్ట్గా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు అందరూ ఫారెన్ నుంచి వచ్చారు. అర్జున్కి చాలా టెన్షన్గా ఉంది. వీళ్ళే ఎలా ఉన్నారంటే మానస ఎలా ఉంటుందో అని భయపడుతూ ఉంటాడు. అర్జున్ ఫ్రెండ్స్ అందరూ వచ్చి, మీరు ఇద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారు, నువ్వు చాలా లక్కీ అంటారు. దానితో అర్జున్కి మానసని చూడాలి అని అనిపిస్తుంది. పెళ్లి తంతు మొదలవుతుంది. పెళ్లి కొడుకుని రమ్మని పిలుస్తారు. నాకు మానసికి మధ్య అందమైన పరదా ఉంది. మానసను ఎప్పుడు చూద్దామా అని ఉంది. తల మీద జీలకర్ర బెల్లం పెట్టిస్తున్నారు పంతులు గారు. నాకు టెన్షన్ మొదలైంది. మధ్యలో పరదా తీసేశారు. ఇద్దరము తలదించుకునే ఉన్నాం. తల ఎత్తి చూడాలని అనిపిస్తుంది, కానీ ఎందుకో మొహమాటంగా ఉంది. అప్పుడే ఫోటోషూట్ చేసే అతను, మీరు ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకోండి అంటాడు. నెమ్మదిగా తల పైకెత్తి చూశాను. ఎత్తిన తల మళ్ళీ దించలేకపోయాను. అంత అందంగా ఉంది. ఎంతో సాంప్రదాయంగా కనిపిస్తుంది. పెళ్లి అయిపోయింది. మానస నన్ను చూసి పెద్దగా స్పందించడం లేదు. ఇంటికి వచ్చేశాము. మరునాడు సత్యనారాయణ వ్రతం కూడా అయింది. మానసతో నేను ఏమీ మాట్లాడలేదు. అందరూ ఉండగా నాన్న పిలిచారు. వెళ్ళాను. మానస కూడా వచ్చింది. మానస ఎంతో అందంగా పొడవుగా ఉన్న రింగురింగుల జుట్టుతో ప్యాంటు షర్ట్ వేసుకుని ఉంది. చూడటానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు నాకు. అప్పుడు నాన్నగారు నాతో, అర్జున్ నీకు ముందే చెప్పాను, నీవు పెళ్లి చేసుకోవడం వరకే నీ బాధ్యత. మానస ఎప్పటి వరకు చదువుకుంటానంటుందో తన ఇష్ట ప్రకారము తను అప్పటి వరకు చదువుకుంటుంది. తనకు నచ్చినప్పుడే కుటుంబ బాధ్యత తీసుకుంటుంది. అప్పటి వరకు నీకు మానసకు ఎటువంటి సంబంధము లేదు. నువ్వు తనను డిస్టర్బ్ చెయ్యకు.
ఈ సమయంలో నువ్వు మానస ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అని చెప్పారు భూపతి. అలానే మానస మీ చెల్లి ఒకే రూమ్లో ఉంటారు అంటాడు భూపతి. రేపు మానసని తీసుకుని వెళ్ళి కాలేజీలో చెయ్యి అర్జున్ అని భూపతి చెప్తాడు. అర్జున్కి ఏం చేయాలో అర్థం కాలేదు. సరే నాన్న అని అంటాడు. రమేష్ పెళ్ళి అయ్యాక ఏదో ఒక గుడికి వెళ్ళాలి, మీరు ఇద్దరూ ఈరోజు అమ్మవారి గుడికి వెళ్ళిరండి అంటాడు. సరే మావయ్య అంటాడు అర్జున్. అర్జున్ మానస ఇద్దరు తాతయ్య నానమ్మలతో గుడి బయలుదేరతారు. మానస చీరలో ఎంతో అందంగా ఉంది. గుడిలో పూజ అయిన తర్వాత తాతయ్య అర్జున్తో, మేము ఇద్దరము పంతులు గారితో మాట్లాడి వస్తాము, మీరు కూర్చుని మాట్లాడుకుంటూ ఉండండి అని అన్నారు. ఇప్పటి వరకు మానసతో ఒక్కసారి కూడా మాట్లాడలేదు. మానసతో నా గురించి నీకు తెలుసా అని అడుగుతాడు అర్జున్. దానికి మానస, తెలుసు, నాకు మావయ్య చెప్పారు, మీకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవడం మంచిది కాదు, కానీ తాతయ్య కోసం తప్పలేదు. నా చదువు పూర్తి అయ్యే వరకు కనీసం మూడు సంవత్సరాలు పడుతుంది. ఈ లోపులో నెమ్మదిగా అందరినీ ఒప్పించి ఒక నిర్ణయం తీసుకుందాము. ఆ నిర్ణయం కూడా మీకు నచ్చిందే తీసుకుందాము. నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. పెద్దవాళ్ళ మనసు బాధ పెట్టకుండా చూద్దాము అంటుంది మానస. అర్జున్ తన ఆలోచన విధానానికి ఆశ్చర్యపోతాడు. ఇంత చిన్న వయసులో అందరి గురించి ఆలోచిస్తుందనుకుని, లేదు మానస, నేను అమెరికాలో పెరిగే అమ్మాయిలు చాలా ఫాస్ట్గా ఉంటారని అనుకుని నాన్నతో అలా చెప్పాను, కానీ నిన్ను చూసిన తర్వాత అలా అన్నందుకు నాకే సిగ్గు వేస్తుంది అన్నాడు. దానికి మానస, ఫాస్ట్గా ఉంటే తప్పు ఏముంది, మీరు సాంప్రదాయంగా ఉన్న వాళ్ళంటే ఇష్టము, కొంతమందికి ఫాస్ట్గా ఉండే వాళ్ళంటే ఇష్టము, కానీ నేను మరీ మీరు అనుకున్నంత సాంప్రదాయంగా ఉండలేను. ఈ మూడు సంవత్సరాలు కలిసి ఉందాము, తర్వాత కూడా మీకు నా పనులు బిహేవియర్ నచ్చితే అప్పుడు చూద్దాము అంటుంది. దానికి అర్జున్, ఆలోచించనక్కర్లేదు, ఎన్ని సంవత్సరాలైనా వెయిట్ చేయమన్నా చేస్తాను, నువ్వే నా భార్యవి, ఇందులో ఎటువంటి మార్పు లేదు అంటాడు. నువ్వు ఎలా ఉన్నా నాకు నచ్చుతావు. నేను పెళ్లికి ముందు అలా ప్రవర్తించినందుకు, ఎంగేజ్మెంట్కు రానందుకు నన్ను క్షమించు అని మానస చెయ్యి పట్టుకుని అడుగుతాడు. దానికి మానస అందంగా నవ్వుతుంది.